హాయ్ అండి అందరికీ, good morning. Welcome to my channel Deeksha and family vlogs. ఇవాళ మనం ఒక పొటాటో రెసిపీని నేర్చుకుందాం. దీని పేరు potato masala curry. దీనికోసం మనం ఒక హాఫ్ కేజీ పొటాటోస్ తీసుకుని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక కుక్కర్లో వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని ఉడికించుకోవడానికి పెట్టుకుందాం. ఒక 3 విజిల్స్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. అలా ఉడికిన పొటాటోస్ని కొంచెం చల్లారనిచ్చి వాటి తొక్కని పీల్ ఆఫ్ చేసుకుని సైడ్న పెట్టుకుందాం. అలాగే ఒక బాండ్లీని పెట్టుకుని అందులో ఒక 4-5 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2 స్మాల్ సైజ్ ఆనియన్స్ చాప్ చేసుకుని అందులో యాడ్ చేసుకుందాం. ఇవి ఫ్రై అవుతుండగానే ఒక 4 లవంగాలు, ఒక చిన్న చెక్క, ఇంకా ఒక 2 పలావాకులు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ కొంచెం ఫ్రై అవుతూ ఉండగానే ఒక జింజర్, ఒక 4-5 గార్లిక్ పాట్స్ని కచాపచాగా గ్రైండ్ చేసుకుని అది కూడా వీటితో పాటు ఫ్రై చేసుకుందాం. వాటి పచ్చి వాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. దాని తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకుని ఫ్రై చేసుకుందాం. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అవ్వగానే ఒక 2-3 టొమాటోస్ని ఫైన్గా గ్రైండ్ చేసుకుని ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ అంతా పైకి తేలే వరకు దాన్ని ఫ్రై చేసుకుని అందులో ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ కొరియాండర్ పౌడర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి ఆయిల్ ఎంత బాగా పైకి తేలిందో. ఇలా అయిన తర్వాత కొంచెం మనకు కావలసినంత వాటర్ పోసుకుని దాన్ని బాగా మిక్స్ చేసుకుందాం. మనకు కావలసినంత కన్సిస్టెన్సీ వరకు వాటర్ పోసుకుని మిక్స్ చేసుకుందాం. ఇంకా ఎక్స్ట్రా ఉప్పు కావాలనుకున్న వాళ్ళు ఉప్పు కూడా పోసుకోవచ్చు.
అలాగే కొంచెం చింతపండు గుజ్జును కూడా వేసుకుందాం. పులుపు కావాలి అనుకున్న వాళ్ళు చింతపండు గుజ్జును వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసినా పర్వాలేదు. లాస్ట్లో కొంచెం గరం మసాలా పౌడర్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఉడికించుకుని పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని కూడా అందులో వేసుకుని కాసేపు ఉడకనిద్దాం ఆ గ్రేవీలో. ఆ గ్రేవీలో ఉన్న మసాలాస్ అన్నిటిని ఆ పొటాటో పీసెస్ లాక్కునేంత వరకు. తర్వాత కొంచెం కసూరి మేతి, ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుందాం. అంతేనండి, మన బంగాళదుంప masala curry is ready to serve.